Darsi ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో సెప్టెంబర్ మూడున జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు ప్రిన్సిపాల్ డాక్టర్ ఏవి కవిత ఒక ప్రకటనలో తెలిపారు. Hetero drugs, S B I credit card, T C L కంపెనీలు ఈ మేళాలో పాల్గొని ఇంటర్వ్యూలు నిర్వహిస్తాయని చెప్పారు. పంతొమ్మిది నుండి ముప్పై ఏళ్ల మధ్య వయసు కలిగిన జిల్లాకు చెందిన నిరుద్యోగ యువతీ యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. పదో తరగతి నుండి పీజీ వరకు విద్యా అర్హతలు కలిగిన వారు హాజరు కావచ్చన్నారు. ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్, జిల్లా ఉపాధి కార్యాలయం, Darsi డిగ్రీ కాలేజీ సంయుక్తంగా ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు ప్రిన్సిపల్ కవిత వివరించారు.
Like, share, subscribe, and get notification.